నా పేరు ఫణీంద్ర ప్రసాద్. దిల్ రాజు గారి డ్రీమ్స్ అంటే dreams comes to thoughts, thoughts comes to plans, plans comes to action అన్నారు అబ్దుల్ కలాం గారు. ఈ వాక్యాన్ని ఆచరణలో పెట్టే ఏకైక వ్యక్తి దిల్ రాజు గారు. ఆయనకి ఈ స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఒక వెలమకూచ వెంకట రమణారెడ్డి గారి జీవితాన్ని ప్రారంభించి ఈ రోజు శిఖరాగ్ర స్థానంలో దిల్ రాజుగా అందరి దిల్లో ఆయన ఉన్నారంటే ఒక మహత్తర స్ఫూర్తి ఆయనలో ఉంది. అది శ్రీ నందమూరి తారక రామారావు గారు నాలుగు దశాబ్దాల నాడు వెలిగించిన స్ఫూర్తి. ఆయన ఏం చెప్పారంటే, అపజయం, ఓటమి ఇది తెలుగు జాతిలో వినపడరాదు. ప్రతి తెలుగువాడిలో ఒక స్ఫూర్తి ఉంటుంది. ఆ స్ఫూర్తిని ఎవరు మళ్ళీ బయటికి తీసుకురావాలంటే అగ్రస్థానంలో ఉన్న తెలుగు వాళ్ళు అణగారిన తెలుగు వాళ్ళని పైకి తీసుకురావాలి. అప్పుడే మన జాతి ఔన్నత్యం నిలబడుతుందని నందమూరి తారక రామారావు గారు నాలుగు దశాబ్దాల నాడు నేను యువకుడిగా ఉన్నప్పుడు ఆయన స్ఫూర్తి రగిల్చారు. ఆ స్ఫూర్తి ఈ వయసులో కూడా నేను కష్టపడుతున్నాను. పల్లకి ఎక్కిన వాడిని అందరూ మోస్తారు, పడిపోయిన వాడిని ఎవరూ లేపరు. ఈ పడిపోయిన మరుగున పడిన కళాకారులందరినీ కూడా వెలుగులోకి తీసుకురావడానికి dil raju dreams.